ఏమండో, నా స్టైల్లో కొరమీను ఫిష్ ఇగురు ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ అంటించుకొని బండి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేగేలోపు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం జీడిపప్పు, కొంచెం నువ్వులు వేసి కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే అందులో వేసేసి కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్ అయితే. చేప ముక్కలు మగ్గిన తర్వాత అందులో కొంచెం కారం వేసుకొని ఒకసారి కలుపుకొని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. గ్లాస్ అయితే పోయకూడదండి, ఎందుకంటే మనం పులుసు కాదు కదా, ఇగురు కదా వండుకునేది. ఆ వాటర్ మొత్తం ఎగురుతున్నప్పుడు అందులో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండి కొరమీను ఇగురు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.